Man of masses N T R ఒకవైపు వార్ టూ టీజర్తో దూసుకెళ్లాడు. ఇంతలోనే రెండవ టీజర్ అంటున్నారు. ఆ తర్వాత వారం గ్యాప్లో డ్రాగన్ టీజర్ కూడా లాంచ్ చేసే ఏర్పాట్లు జరుగుతున్నాయి. ఇలాంటి టైంలో సడన్గా ఐదవసారి సందీప్ రెడ్డి వంగతో ఎన్టీఆర్ మీటింగ్ జరిగింది. రెండు సార్లు ముంబైలో, ఒకసారి ఎన్టీఆర్ ఇంట్లో, మరోసారి రామోజీ ఫిలిం సిటీలో. మరి ఇప్పుడు ఎక్కడ జరిగింది ఈ మీటింగ్? ఒకవైపు ప్రభాస్తో స్పిరిట్ తీయబోతున్న సందీప్ రెడ్డి వంగ తరువాత రణబీర్ కపూర్తో యానిమల్ సీక్వెల్ యానిమల్ టూకి ప్రిపేర్ అవుతున్నాడు. సో ఎలా చూసినా మరో రెండు మూడేళ్ళు ఈ మూవీలతోనే తనకు సరిపోతుంది. కానీ స్పిరిట్ కథని దీపికా పదుకొణె లీక్ చేసిన వేళ సడన్గా ఎన్టీఆర్తో సందీప్ మీటింగ్ అనగానే ఏదో పెద్దదే జరుగుతోంది అనే అభిప్రాయం వినిపిస్తోంది. ఇంతకీ ఏం జరగబోతోంది? Have a look.
Man of masses ఎన్టీఆర్తో ఐదోసారి సందీప్ రెడ్డి వంగ మీటింగ్ జరిగింది. దీంతో ఏదో గట్టిగానే జరగబోతోందన్న ప్రచారం నాలుగోసారి మళ్లీ మొదలైంది. ఒకవైపు వార్ టూ సాంగ్ పూర్తి చేసేందుకు ఎన్టీఆర్ సిద్ధమవుతున్నాడు. తర్వాత ఎలాగూ డ్రాగన్ షూటింగ్, ఆ తర్వాత వార్ టూ ప్రమోషన్తోనే ఎన్టీఆర్కి సరిపోతుంది. ఆ తర్వాత Nelson Dilip Kumar cinema Devara sequel Devara two ఉండనే ఉన్నాయి. ఇది కాకుండా Bollywood number one banner Yash Raj బ్యానర్లో వార్ టూ తర్వాత ఎన్టీఆర్ మరో స్పై మూవీ చేసేందుకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్టు బీటౌన్లో ప్రచారం ఊపందుకుంది. ఇది కాకుండా రాజమౌళి టీం ప్లాన్ చేసిన దాదాసాహెబ్ ఫాల్కే బయోపిక్ కూడా తారక్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చేశాడట. ఇవన్నీ చేతిలో ఉండగా సడన్గా సందీప్ రెడ్డి వంగతో ఎన్టీఆర్ మీటింగ్ అనగానే ఇండస్ట్రీలో షేక్ మొదలైపోయింది. కారణం అసలే స్పిరిట్ మూవీ కథని, హీరోయిన్ పాత్రని దీపికా పదుకొణె లీక్ చేసిందన్న వివాదం నడుస్తోంది. సందీప్ రెడ్డి వంగ సోషల్ మీడియాలో భారీగా ఫైర్ అయ్యాడు. ఇలాంటి టైంలోనే ఎన్టీఆర్తో సందీప్ రెడ్డి వంగ మీటింగ్ జరగడం చూస్తుంటే స్పిరిట్ పక్కన పెట్టి ఎన్టీఆర్తో సినిమా ఏమైనా ప్లాన్ చేస్తున్నాడా అన్న స్పెక్యులేషన్స్ వినిపిస్తున్నాయి. కాకపోతే ఇది నిజమయ్యే ఛాన్స్ లేదు. కారణం ప్రభాస్తో సందీప్ రెడ్డి కమిట్ అయిన సినిమా తాలూకు పనులన్నీ పూర్తయ్యాయి. కేవలం రెబల్ స్టార్ సెట్లో అడుగు పెట్టడమే తరువాయి. ప్రభాస్ కూడా పూర్తిగా సందీప్కే ఫ్రీ హ్యాండ్ ఇచ్చాడు. అక్కడేదైనా ట్రబుల్ వస్తే అప్పుడు తను ఎన్టీఆర్తో సినిమాకి మూవ్ అయ్యాడంటే అర్థముంది. కానీ ఇక్కడ అలాంటిది ఏమీ కనిపించట్లేదు. కాకపోతే తన యానిమల్ సీక్వెల్ యానిమల్ పార్క్ డైలమాలో పడేలా ఉంది. రణబీర్ కపూర్ రామాయణం మూడు భాగాలు ఒకేసారి తీయాలనుకోవటంతో రెండేళ్లు టైం అటే గడిచిపోయేలా ఉంది. ఇది కాకుండా మరో భారీ యాక్షన్ డ్రామాకు సైన్ చేశాడు, అది యాష్రాజ్ బ్యానర్లో. కాబట్టి వాళ్ళని కాదని యానిమల్ పార్కుకి డేట్లు ఇచ్చే ఛాన్స్ లేదు. దీన్ని బట్టి చూస్తే యానిమల్ పార్క్ నాలుగేళ్ల తర్వాతే పట్టాలెక్కేలా ఉంది. సో ఈలోపు స్పిరిట్ తీసి ఆ తర్వాత ఎన్టీఆర్తో ప్రాజెక్ట్ని పట్టాలెక్కించాలనుకుంటున్నాడు సందీప్ రెడ్డి వంగ. ఇది మాత్రం ఆల్మోస్ట్ అన్అఫీషియల్గా ఫిక్స్ అయింది. స్పిరిట్ లాంచింగ్ రోజు ఎన్టీఆర్ కూడా వస్తాడని, అదే రోజు తన next project Sandeep Reddy announce చేస్తాడని తెలుస్తోంది.